వద్దులే, ఆడ తినొచ్చు.
ఆ! ఆ! అందుకు మళ్ళీ గబక్కన తేడా వచ్చిందనుకో ఆ మూల మీద పెట్టారు.
ఏమన్నా వచ్చినా అరగంట ఆగాలి.
ఆ! ఆ! ప్లేస్ ప్లేస్ గాని ఉంటే భలే ఉంటది ఆ టిఫిను.
ఇటు పోయొచ్చు బండి.
హ్మ్. కానీ తోసేదాకా వెనక కూడా ఆగొద్దు. ఇప్పుడొచ్చి ఇంకొకటే మన హార్న్ కొడతాడు. తీయమ్మ, తీయమ్మ, తీయమ్మ అని. అసలు ఆగుతున్నారా ఇప్పుడు? ఒక్క సెకండ్ కూడా ఎవరు ఆగట్లా. కారన్నా ఆగుతారేమో గానీ రే ట్రక్కులకి ఆగరు. కొడతా ఉంటారు హార్న్‌లు తీ తీసేదాకా. ఏ ఏం లేవుగా.
ఏం లేవు, డైరెక్ట్ తర్లుపాడు.
ఆ!
నేను రాత్రి సూపర్వైజర్ని అడిగా, నాగూరిని, రూట్ ఎట్టేస్తున్నారని అడిగా.
హ్మ్. ఆ!
ఏమన్నా స్టార్టింగ్ వినుకొండ అన్నాడు.
ఆ!
నేనను ఎందుకు స్టార్టింగ్ వినుకొండ, డైరెక్ట్ తర్లుపాడు వెళ్ళిపోయి మార్కాపురం వేసి దూరాలు వెళ్ళిపోతాం కదా, రిటర్న్లో వినుకొండ వేసుకుంటాం కదా అన్న.
ఆ! ఆ! ఆ!
సరే వానని అడుగు అన్నాడు.
హ్మ్. ఆ!
వానకు చేశా.
వాన ఇప్పుడు మనకి ఇబ్బంది కదా! ఇప్పుడు ఇటు పోయి అటు రావడం అయితే ఒక రకంగా వాడు మధ్యాహ్నం వెళ్ళిపోతాడు మళ్ళీ.
అది అది అయిపోయింది కదా వినుకొండ వెళ్ళి పోవటం.
ఆ! అది లాంగ్ మళ్ళీ అంత తిప్పుకొని మళ్ళీ కొ- అవును మళ్ళీ కొండకి పోయలేదుగా, కొండకి పోవాలా?
మా అటేం పోయే పని లేదు, డైరెక్ట్ ఇప్పుడు కళ్ళు టోల్ గేట్ అవతల నుంచి లోపలికి పోతుంది చూడు.
ఆ! ఆహా! అది కాదు. వినకొండలో నేననేది. వినకొండలో మనం
లేదు, ఏ లోడ్ తక్కువ చదువుతున్నా, ఇంత లోడే చూసావా?
గమనించలే.
ఆ సార్ తలాకు మూడు కట్టలు, వాడు ఊరికే ఏదో డబ్బులు వస్తేనే వేసుకోవటమే.
హుహుహు. సర్లే ఇబ్బందేం లే గాని.
నేను ఓనర్కి ఫోన్ చేసి నేను మధ్యాహ్నం, సార్ రూట్ ఇటు వేసుకుంటాను సార్, అటు ఎందుకు చుట్టూరు పోవటం, మళ్ళీ డైరెక్ట్ తర్లుపాడు వెళ్ళిపోతాము, మార్కాపురం పక్కనే కాబట్టి మార్కాపురం వెళ్తాము, మార్కాపురం నుంచి ఒక అరగంట దూరం వెళ్ళిపోతాము.
హ్మ్. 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 ఇంకంతే మధ్యాహ్నం మధ్యాహ్నం దింపితే మనకి మళ్ళీ ఇంకటు ఆడ అన్నం తినేసి దోరణాలు అన్నం తినేసి మళ్ళీ ఇటు వినకొండ పట్టామనుకో, చిన్నంగా అట్ట కూడా దింపుకొని నైట్‌కి మళ్ళీ అట్ట కూడా చేరుకుంటాం.
వచ్చి నేను నిదానంగా తెచ్చుకుంటాను సార్ వినుకొండ అన్న, ప్రశాంతంగా ఉండలా. ఇదంటే తలకాయ వ్యవహారం. వినుకొండ పోయి
ఆ! ఇటు పోయి మళ్ళీ అటొచ్చి మళ్ళీ అటు తిరిగి వచ్చి వాడు పోయాడనుకో మళ్ళీ ఏది అది లాంగ్ కదా!
అది లాంగ్, అటు లాంగ్.
ఏది అటు తిరిగి రావటం. ఇది ఒక వంద మళ్ళీ ఒక ఎనభై, నూట ఎనభై, నూట తొంభై వచ్చిద్ది.
వినుకొండ నుంచి కుంటకి ఎనభై,
ఆ! అవును. అటు అది లాంగ్. అది దానికంటే ఇది బెటర్ కదా!
ఇది బెటర్ డైరెక్ట్ తర్లుపాడు వెళ్ళిపోవటం.
ఇది ఒక నూట యాభైలో వెళ్ళిపోతాం. ఒక యాభై తగ్గిద్ది కదా!
అంటే ఇటు వేసుకుంటాం సార్ అన్న.
తగ్గిద్ది మన ఆ!
సరే సార్ అట్టా వేసుకోండి అన్నాడు. ఆడ అటు పోతాం మళ్ళీ వినుకొండ పోయి ఆ రోడ్లలో కొత్త రోడ్లలో పోయి మనం పోయి అటు పోయి జర్నీ ఎక్కువ, అది
తొందరగా ఇటొచ్చేస్తాము అయిపోద్ది. అవును. అది జర్నీ ఎక్కువ రూటు. ఇది కొంచెం కలవకపోయినా కొంచెం గొప్ప కవర్ చేసుకోగలం.
కవర్ చేసుకోవచ్చు. అదంటే ఇప్పుడు ఇక వినుకొండ నుంచి ఇక కొత్త రోడ్లు రావడం అంటే ఇప్పుడు నిదానంగా ఖాళీ బండి కాబట్టి అటు ఒకటి రావచ్చు.
ఎట్టొకటి వచ్చేస్తాం.
వెళ్ళేటప్పుడు అంటే అటు పోయి పోయి ఇటు పోయి మళ్ళీ ఆడ దించుకోవాలి రెండు కోట్లు, మళ్ళీ ఆ వాడు పోయి రిస్క్ ఎక్కువ.
లోడ్ ప అవును. రిస్క్ ఎక్కువ. ఏంటంటే లోడ్ బండి కదా, ఎంటీ బండి అయితే ఆ లెక్క వేరు.
ఆ, ఇప్పుడు ఈ
లోడ్ బండి అప్పుడు కొంచెం జాగ్రత్తగా.